నమస్కారం అమ్మ.
నమస్తే
అమ్మ, శివరాత్రి రాబోతుంది కదా, శివరాత్రి యొక్క విశేషాల గురించి తెలియచేయండి.
శివరాత్రి అనగానే మనం చాలాసార్లు చెప్పుకున్నట్టున్నాం ఇదివరకు కూడా, లాస్ట్ ఇయర్ కూడా కదా.
అవును.
మామూలు పండగలు కవర్ చేసుకుంటూ చేస్తాం కాబట్టి శివరాత్రి అంటే మామూలుగా శివుడికి ముఖ్యమైన రోజు అని పురాణాల ప్రకారం చెప్పాలంటే అసలు ముగ్గురులోకి ఎవరు గొప్ప అని కదా.
అవును.
అది దాన్ని ఆది మొదలు ఎవరు కనుక్కుంటారో, సృష్టికి ఆది మొదలు చివరు ఎవరు కనుక్కుంటారో వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారని బ్రహ్మాండ పురాణంలో శివ పురాణంలో చెప్తారు. దాని ప్రకారం వీళ్ళు బ్రహ్మానును విష్ణువు మహేశ్వరుడు ముగ్గురు బయలుదేరారని శివుడు అన్నాడు ఈ మాట. అంటే అసలు ఆది మొదలు తెలుసుకున్న వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారు అని. బ్రహ్మ విష్ణువు వెళ్ళారు, ఒక మూలకొకళ్ళు ఒక మూలకొకళ్ళు, అసలు ఆది మొదలు సృష్టిలో ఎక్కడా తెలియలేదని. అప్పుడు లింగాకారంలో, శివలింగాకారంలో ఒకటి అసలు దాన్ని మొదలెక్కడో చివరెక్కడో తెలియట్లేదని, ఎంత పైకి పై లోకాలకు వెళ్ళినా ఉంది, కింద లోకాలకు వెళ్ళినా ఉంది అని అప్పుడు వాళ్ళు గ్రహించి అందరికంటే పరమశివుడే గొప్పవాడు అని చెప్పేసి గ్రహించారని, ఆయనకు ఆధిపత్యం ఇచ్చారని ఇవన్నీ శివపురాణంలో చదువుతాం మనం. అది ఆ రోజు జరిగింది కాబట్టి, ఆ రోజు లింగోద్భవం జరిగింది కాబట్టి ఆ రోజు శివరాత్రి అని.
అవును.
రెండోది, శివపార్వతులు ఆది దంపతులుగా సృష్టి చేయడానికి అసలు ముందు నిర్దేశించబడిన వాళ్ళు, లయం చేయడానికి ఉన్న వాళ్ళలో వాళ్ళు ఆది దంపతులుగా జనని జనకులుగా సృష్టి మొత్తం అందరినీ పుట్టించడానికి కారణభూతులు వాళ్ళు కాబట్టి వాళ్ళ కళ్యాణం జరిగిన రోజు. సో దేవతలకి ఎప్పుడైనా మనం మామూలు వాళ్ళని కళ్యాణం చేసుకుంటే హ్యాపీ యానివర్సరీ, 1 ఇయర్ యానివర్సరీలు సెలబ్రేట్ చేసుకోవడం తప్ప మామూలు వాళ్ళ కళ్యాణానికి లోకానికి ఎటువంటి మేలు లేదు.
అంట.
కానీ భగవంతుడిగా పుట్టి అవతార పురుషులుగా వచ్చిన వాళ్ళు వాళ్ళ కళ్యాణం లోక కళ్యాణం. అందుకని లోక కళ్యాణం సృష్టి కోసం జరిగిన కళ్యాణం కాబట్టి శివరాత్రి రోజు శివ కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం చేస్తారు.
శివ కళ్యాణం.
ఇదొకటి. అలాగే ఒక 2-3 కథలు ఉన్నాయి, అవన్నీ మామూలుగా చాలాసార్లు మనం చెప్పుకున్నవే. అయితే ఇందులో ముఖ్యంగా నాకు ఎప్పుడూ ఒక డౌట్ వస్తూ ఉండేది ఏంటంటే, కొంతమంది దేవుళ్ళ పేర్లకి ముందర మనము శ్రీ చేరుస్తాం, అవునా? నీకు కూడా ఒకవేళ నేను అంటే ఒకసారి శ్రీరాముడు, శ్రీకృష్ణుడు కదా, శ్రీ మహావిష్ణువు, శ్రీ శివుడు అంటామా, శ్రీ శంకరుడు అంటామా?
అవును. అవును. శ్రీకృష్ణుడు.
అనం కదా, ఎందుకు అని ఆలోచన వచ్చింది. సరే చిన్నగా అసలు ఎక్కడైనా దొరుకుతుందేమో ఒకసారి ఎప్పుడో ఎక్కడో టాక్ ఉన్నప్పుడు మాట్లాడడానికి అని చెప్పేసి నువ్వు వెళ్తూ ఉంటే, నేను పుట్టపర్తి సాయిబాబా డివోటీని. ఆయనది ఒకసారి ఒక షార్ట్స్ మాకు రోజు అందులో దీంట్లో వస్తూ ఉంటాయి. అది అనుకోకుండా నాకు ఆ వారంలో వెతుకుతున్నప్పుడు నాకు అది జస్ట్ ఒక 1 minute short చూడడం జరిగింది. పుట్టపర్తి సత్యసాయి మీడియా సెంటర్ నుంచి పెట్టింది అనమాట. ఎంత అద్భుతంగా అంటే అది నేను వెతుకుతున్న దీనికి నాకే రిప్లై వచ్చినట్టుగా జస్ట్ 1 మినిటే. అందులో స్వామి సత్యసాయి బాబా వారు ఏం చెప్పారంటే, శివుడుకి శుభంకరుడు అని కూడా పేరుంది.
హ్మ్.
శుభంకరుడు అంటేనే శుభం, అసలు శివుడు అంటేనే మంగళకరమైన వాడు అని.
హ్మ్.
ఆల్రెడీ మంగళకరమైన వాడికి ఇంకా శ్రీ ఎందుకు?
వాడికి
కరెక్ట్గా నాకు క్వశ్చన్కి డౌట్కి రిప్లై దొరికినట్టుగా టు the point అనమాట. అయితే ఇంకా అందుకని దానికి ముందర ఉండదుట శ్రీ అని.
ఓకే. శ్రీ ఉండదు.
శ్రీ శివుడు ఇంకా పెట్టక్కర్లేదు, మంగళకరమైన దాన్ని మళ్ళీ శ్రీ మంగళకరం, శ్రీ అంటేనే మంగళకరం.
హ్మ్.
ఇది ఎందుకు వేరే వాటికి ఉంది దీనికి లేదు అంటే కూడా ఏం చెప్పారంటే, మానవ దేహం తీసుకుని వచ్చిన పంచభూతాలతో దేహం తీసుకుని వచ్చిన ప్రతి జీవి కానీ అవతార పురుషుడు కానీ భగవంతుడు కానీ ఎవరు ఎలా వచ్చినా ఈ పంచభూతాల ద్వారా వచ్చే పాపాలు దోషాలు అంటుతాయట.
జీవికి. ఓకే.
అంటే అదే మనం మాయా ఇది అంటాం కదా, భ్రమ మాయా ఇవన్నీ, ఆ మాయ ద్వారా వచ్చేవి వాళ్ళ శరీరానికి అంటుతాయి.
హ్మ్. భ్రమ. ఆ! వాళ్ళు. హ్మ్.
అందుకని కొంచెం ఎక్కడో వాళ్ళకి ప్రాపంచికమైనది కొంచెం పాపం అది అంటడం ఉంటుంది. ఆ అమంగళం పోవడానికి వాళ్ళు రకరకాల పనులు, మంచి పనులు అవి చేసుకుంటూ ఉంటారు.
పండు. ఆ!
కానీ శివుడికి అసలు అటువంటిది అమంగళంకరమైంది ఏదీ లేదు.
హ్మ్.
తన పేరులోనే శుభంకరుడు అని ఉంది.
హ్మ్. హ్మ్.
అసలు శుభాన్ని ఇచ్చేవాడు ఎల్లవేళలా అందరికీ శుభం కోరేవాడు. తర్వాత మనం శివరాత్రి రోజు మూడో విషయం ఇంకోటి ఏం మర్చిపోయామంటే, గరళం కూడా ఆ రోజే పుట్టింది. హాలాహలం క్షీరసాగర్ మదనం చేస్తున్నప్పుడు గరళం పుట్టంగానే అందరూ భయపడ్డారు.
చి హ్మ్.
మంచి మంచివన్నీ ఐరావతము, కల్పవృక్షము, లక్ష్మీదేవి, కామధేనువు ఇవన్నీ తీసుకోవడానికి అందరు రెడీగా ఉన్నారు. విషం తీసుకోవడానికి ఎవరు రెడీగా ఉంటారు?
ఎవరు?
అప్పుడు ప్రపంచం అంతా పాడైపోతుంది, చాలా నష్టం అవుతుంది, ఈ విషయం అంతా ప్రపంచంలోకి వెళ్తే అని చెప్పేసి అందరూ భయపడి మళ్ళీ మొత్తుకుంటూ మళ్ళీ శివుడి దగ్గరికి వచ్చారు. ఏదైనా ప్రాబ్లం రాగానే భోళాశంకరుడు కాబట్టి శివుడి దగ్గరికి రావడమే అలవాటు దేవుళ్ళందరికీ.
హ్మ్. ఆ!
ఈజీగా వరాలు ఇచ్చేస్తాడు, ఆయన్ని ప్లీజ్ చేయడం చాలా ఈజీ.
హ్మ్.
భక్తి మార్గంలో కూడా మనం తిన్నడు భక్త కన్నప్ప వీళ్ళందరినీ చూస్తే అసలు ఏమీ లేదనుకో, శివానంద లహరి అంతా అదే అద్భుతంగా రాస్తారనమాట. ఏమీ లేకపోయినా అసలు శివుణ్ణి ఊరికనే ఓం నమ శివాయ భక్తిగా తలుచుకున్నా, లేకపోతే భక్త కన్నప్ప ఏం చేశాడు, మాంసాహారం తను ఎక్కడో వేటకెళ్ళి తీసుకొచ్చింది కొంచెం, అసలు మనం దేవుడికి మాంసం నైవేద్యం పెడతామా?
ఓకే. పెట్టం.
తనకు ఆ థాట్ కూడా లేదు. తను ఏం తింటాడో అది భగవంతుడికి తీసుకొచ్చి పెట్టాలి.
హ్మ్.
తర్వాత అభిషేకం చేయాలంటారు, చేతిలో అంతా ఇవన్నీ ఉన్నాయి, చేతిలో ఎక్కడ పెట్టుకుంటాడు నీళ్లు, నోట్లో నీళ్లు పెట్టుకుని వచ్చాడు.
ఓకే.
వచ్చి అదంతా అంతా ఇదిగా ఉంది, చేతుల్లో అన్నీ ఇవన్నీ ఉన్నాయి, అందుకని మొత్తం కాలుతో అంతా ఆకులు ఇది అది శుభ్రం చేయడం అంతా దాంతో చేశాడు. అంటే తనకు అసలు ఆ సెన్స్ కూడా లేదు, అంటే నేను ఒక కాలు అక్కడ పెట్టి చేస్తున్నానని, అక్కడ శుభ్రం చేయాలి, దేవుడికి చక్కగా చేసుకోవాలి, అంతే ఆలోచన.
హ్మ్. ఇలానే చేయాలి.
అంటే భగవంతుడు ఎప్పుడు మన ఆంతర్యం ఏంటో గ్రహిస్తాడు కానీ బాహ్యంగా చేసే ఇవన్నీ ఆడంబరాలు చూడడు అని చెప్పడానికి శివుడు అంత తొందరగా ప్లీజ్ అయిపోతారు.
హ్మ్. ఓకే.
అయ్యో నా కోసం ఇంత చేస్తున్నాడని చెప్పేసి పరీక్ష పెట్టడానికి కూడా ఒక కన్ను నుంచి రక్తం తన కన్ను తీసి పెట్టేశాడు.
చేస్తున్నాను.
ఇలా పొడి చేసుకుని, అయ్యో నా శివుడి కంటి నుంచి రక్తం వస్తుంది, శివుడి కన్నుకి ఇదైంది, నా కన్ను ఇచ్చేస్తాను ఇంకెందుకు అని. అంత మూఢభక్తి అన్నమాట భక్త కన్నప్పకి. అందుకని అసలు కన్ను ఇచ్చాడు కాబట్టి తిన్నాడు, తన పేరు కన్నిచ్చాడు కాబట్టి కన్నప్ప అని అప్పటి నుంచి తనకు అలా పేరు వచ్చిందని. ఇలా హాలాహలం పుట్టినప్పుడు మళ్ళీ మనం ఇటు డైవర్ట్ అయ్యాము. హాలాహలం పుట్టినప్పుడు ఎవరు తీసుకోము అని అంటే అందరూ మళ్ళీ వచ్చి ప్రార్థన చేస్తే సర్వమంగళ అమ్మవారికి ఎంత నమ్మకం అంటే తన మాంగళ్యం మీద, తన మాంగళ్యంకి ఎటువంటి నష్టము అవదు, తన భర్త ఎప్పుడూ ఉంటాడు అనే నమ్మకం చాలా ఉండడం వల్ల తను ఏం చెప్తుందంటే తీసుకో, నువ్వు తీసుకో లోపలికి ఆ హాలాహలం అని చెప్పి తను చెప్తే అప్పుడు ఆ గరళంలోకి తన కంఠంలోకి తీసుకుని ఇక్కడ అడ్డం పెట్టుకున్నారని శివుడు. ఎందుకంటే కిందకి పంపిస్తే లోపల ముల్లోకాలన్నీ లోపల ఉన్నవన్నీ కూడా బ్రహ్మాండం అంతా పాడైపోతుంది విషం వల్ల.
ఓకే.
పైకి పంపిస్తే చుట్టూ ఉన్న ప్రపంచం అంతా పాడైపోతుంది. అందుకని ఎక్కడికి పంపించకుండా గొంతులోనే పెట్టుకున్నాడు. ఆ వేడికి నీలంగా అయిపోయాడు.
ఓకే.
ఇదంతా ఇక్కడ అందుకే నీలకంఠుడు, ఇక్కడ కంఠం నీలంగా, అంటే అంత వేడి ఆ లోపల విషం కదా.
నీలంకంఠుడు అన్న పేరు. అవునవును.
అందుకని మనం కూడా ఏంటంటే ఆ వేడి తగ్గించడానికి శివుడికి ఎంత కైలాసంలో ఉన్నా కూడా అంత వేడి తట్టుకోలేకపోతున్నాడని మన ఆర్తికి మన భక్తి చూపించడానికి అభిషేకాలు చేస్తాం.
ఓకే.
శివరాత్రి రోజు ఎందుకు అభిషేకాలు చేస్తాము అంటే ఆ వేడి, అయ్యో నువ్వు ఇంత మా కోసం నువ్వు ఇంత కష్టపడి ఆ హాలాహలం అంతా నువ్వు తీసుకున్నావా, నీకు ఆ వేడి తగ్గించడానికి నేనేం చేయగలను, ఇదిగో ఇలా పళ్ళరసాలు, పాలు, చల్లటి నీళ్లు, కొబ్బరి నీళ్ళు అన్నీ వేసి అభిషేకం చేసి చల్లగా చేస్తాను నీకు అని చెప్పేసి చెప్పడానికి అని చెప్పేసి ఈ పంచామృతాలు, తర్వాత కొబ్బరి నీళ్ళు, ఒట్టి నీళ్లు పోస్తూ ఓం నమః శివాయ అనుకున్నా కూడా శివుడు అసలు చాలా ప్రీతి చెందుతాడని, చాలా వరాలన్నీ ఇస్తాడు వెంటనే అని చెప్పేసి చెప్పుకుంటారు శివరాత్రి రోజు.
అవును. చల్లగా చేస్తాను. ఓకే. ఓకే. ఓకే.
శివరాత్రి ముఖ్యంగా మనం చెప్పుకునేది ఏంటంటే జన్మకు శివరాత్రి అంటారు. కనీసం ఒక్క శివరాత్రికైనా కూడా జాగరణ, ఉపవాసము, శివుడి ధ్యానంలోనే రోజంతా గడపడం ఇవన్నీ చాలా ముఖ్యం అని చెప్తారు.
ఉపవాసం ముఖ్యము. ఓకే.
ఎందుకంటారంటే అది చాలా కష్టమైంది కాబట్టి.
అవును.
ఎందుకంటే ఉపవాసం ఉండొచ్చు, రోజంతా మనం ఉపవాసం ఉండొచ్చు, ఏదో నీళ్ళు తాగుతూ ఇట్లా అట్లా చేయొచ్చు, ఏదో మంచి దేవుడి పుస్తకాలు చదువుకుంటూ ఉంటాం, అంతవరకు ఉంటాం.
అవును. ఉండొచ్చు. అవును.
కానీ జాగరణ ఉండడం చాలా కష్టం.
చాలా కష్టం. అవును.
12 వరకు ఉంటాం. కానీ ఇది నాకు ఒకసారి నేను ఎప్పుడు 1 గంట 2 వరకు నేను ఉంటాను, ఉండి ఏదో దేవుడి ఇవన్నీ చూస్తూ లైవ్, అందులో అన్ని క్షేత్రాల్లోనూ శివుడుకి సంబంధించిన లైవ్ ప్రోగ్రామ్స్, అభిషేకాలు అవన్నీ కాశీ నుంచి ఈషా ఫౌండేషన్ వాళ్ళ వరకు ప్రతి వాళ్ళు, శృంగేరి నుంచి అన్ని చోట్ల నుంచి లైవ్ వస్తూ ఉంటాయి రాత్రివి. అన్నీ చూసుకుంటూ మొత్తంకి లింగోద్భవం టైం వరకు 1 వరకు కాలక్షేపం చేస్తాం.
ఉండే.
కానీ బియాండ్ that 2 తర్వాత ఇంక ఉండలేము.
అవును.
ఒకసారి నాకు ఈ సందర్భంగా పుట్టపర్తికి నేను శివరాత్రికి వెళ్ళింది గుర్తొస్తుంది.
ఓకే.
అంటే మన మనస్సు గనక చక్కగా చక్కటి వాటి మీద పాజిటివ్ దీని మీద ఉంటే మనకి జాగరణ చేయడం కూడా ఎంత ఈజీయో అని భగవంతుడి సమక్షంలో.
ఓకే. ఓకే.
అప్పుడు మేము వెళ్ళినప్పుడు పుట్టపర్తికి శివరాత్రి రోజు పొద్దునే అనుకోకుండా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళడం జరిగింది ఒకసారి. కొలీగ్స్ వెళ్ళినప్పుడు మాకు అసలు చాలా ఇసుక వేస్తే రాలనంత జనం, ప్రతి పండక్కి అలాగే ఉంటుంది పుట్టపర్తిలో, లక్షల జనం వస్తారు.
ఇంకా దాంతో అంత రష్లో అసలు మనకి దర్శనం అది అవుతుందా అని చెప్పి చాలా భయపడ్డాం. సరే తెలిసిన వాళ్ళు ఎవరో ఉంటే మొత్తంకి ఎలాగో అలా మేనేజ్ చేసి ముందు ధూళి దర్శనంకి అని చెప్పి వెళ్ళిపోయాం. పొద్దున్నే స్వామివారి దర్శనం అది అయింది. తర్వాత వెళ్ళి స్నానాలు అవన్నీ చేసుకుని వచ్చి మళ్ళీ సాయంత్రం మళ్ళీ దర్శనం, భజన ఉంటుంది. భజన అయిపోయాక పొద్దునేమో వేదం అవన్నీ ఉంటాయి అన్నమాట. దర్శనం అయిపోయాక వేదము, తర్వాత ఊరేగింపు, ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్, భజన అవన్నీ ఉంటాయి, దర్శనం ఉంటుంది.
ఊరేగింపు.
అది అయిపోయాక సాయంత్రం మళ్ళీ భజన అయ్యాక దర్శనం అయిపోగానే భజన ఉంటుంది. సాయంత్రం 6ంటికి మొదలైతే భజన మొన్నాడు పొద్దున 6 వరకు ఉంటుంది.
ఓకే.
కంటిన్యూస్గా రాత్రంతా భజన, అన్ని సర్వమతాలకి సంబంధించిన భజనలు, శివుడి భజనలు, మొత్తం వరల్డ్ ఓవర్ చాలా దేశాల నుంచి కూడా వస్తారు కదా.
ఓకే. ఆ!
ఇంగ్లీష్ భజన్స్ తర్వాత చాలా బాగా జరుగుతాయి అన్నమాట. మంచి మెలోడియస్ సింగర్స్ ఉంటారు, వాళ్ళందరూ పాడుతూ ఉంటారు గ్రూపులుగా, మిగతా అందరూ కోరస్ ఇస్తూ ఉంటారు.
హ్మ్. పాడుతుంటారు. హ్మ్.
చక్కగా రాత్రి అంతా భజన.
అలా గడిచిపోతుంటాయి.
భజన అయ్యాక పొద్దున అసలు ఎలా పొద్దునయిందో కూడా తెలియదు. నేను అనుకున్నా నాకు ఒక నిమిషం కూడా నిద్ర రాలేదేంటి, ఎప్పుడు బియాండ్ 2 ఉండలేం కదా.
<chuckles> ఆ!
2 to 6 కూడా బ్రహ్మాండంగా ఉండి 6 o'clock అప్పుడు భజన స్వామి ఇంకా చాలని చెప్తారనమాట.
హ్మ్.
చాలని ఒకసారి ఇలా ఇషారా ఇచ్చాక ఇంకప్పుడు వీళ్ళు ఆపేస్తారు భజన 6 o'clockకి.
హ్మ్. హ్మ్.
అప్పుడు మళ్ళీ అంతా స్వామి స్పీచ్ ఉంటుంది, అంటే మెసేజ్, శివరాత్రి మెసేజ్ లాగా ఒక అద్భుతంగా ఒక హాఫ్ అన్ అవర్ 40 minutes మాట్లాడారు.
మెసేజ్. ఓకే. హ్మ్.
ఆ రోజు దేని మీద మాట్లాడారంటే గాడ్ అనే కాన్సెప్ట్ మీద, GOD.
God.
G అంటే జనరేషన్ అని, ఓ అంటే ఆర్గనైజేషన్ అని, డి అంటే డిస్ట్రక్షన్ అని.
హ్మ్.
అంటే మనం చూస్తున్న దాంట్లో ఓన్లీ శివరాత్రి అంటే మనం ఇప్పుడు చెప్పుకునే శివుడు ఓన్లీ ఒక పార్ట్ ఆఫ్ ఈ ముగ్గురు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే సృష్టి స్థితి లయాలు అనే మూడు పనులు చేయడానికి ఆ పరమేశ్వరుడు, పరమాత్మ, పరమశివుడు, పరమేశ్వరి ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెట్టిన ఈ శివుడు, దీనికంటే పైన ఇంకా పరమశివుడు ఎవరైతే ఉన్నారో ఆయన వీళ్ళ ముగ్గురికి ఈ పనులు ఇచ్చారు.
ఓకే. ఈజ్ హ్మ్. ఓహ్!
అందులో సృష్టి స్థితి లయాలు ఈ ముగ్గురు మూడు చూసుకుంటూ ఉంటారు వీళ్ళు అని చెప్పి దాని గురించి అద్భుతంగా అంతా చెప్పి ఒక హాఫ్ అన్ అవర్ అలా స్పీచ్ అయ్యాక మళ్ళీ అందరికీ వేడివేడి ప్రసాదాలు, హారతి.
హ్మ్.
ఇప్పుడు స్వామికి హారతి ఇస్తారు. యాక్చువల్లీ ఇదేంటంటే చాలాసార్లు అంతకు ముందర కూడా వెళ్ళిన వాళ్ళు చెప్పింది, స్వామి చాలా ఏళ్ళు లోపల నుంచి శివలింగం తీసేవారట.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఈయన శివుడి అవతారం అని చెప్పి భక్తులు నమ్ముతారనమాట.
హ్మ్.
ఈయనకి భరద్వాజ గోత్రంలో ఒక 3 సార్లు వాళ్ళ పూర్వీకుల టైంలో కోరుకున్నారు, వాళ్ళ కుటుంబంలో శివుడు అవతారంగా వాళ్ళ ఇంట్లో పుట్టాలని కోరుకుంటే, సరే భరద్వాజ గోత్రంలో 3 అవతారాలు తీసుకుని వస్తాను అని చెప్పి వాళ్ళకు ఒక కోరిక ఇవ్వడం జరిగిందని వరం.
అవతారంగా. హ్మ్. హ్మ్.
ఆ వరం ఇచ్చినప్పుడు ఫస్ట్ అవతారంలో షిరిడి సాయిబాబా లాగా వచ్చారని, ఆయన కంప్లీట్ శివ అవతారం, చాలా కోపము అలా ఉంటుంది ఆయనకి.
హ్మ్. అలా.
అలాగా శివుడి అవతారం కంప్లీట్గా ఉన్నదేమో షిరిడి సాయిబాబా అవతారం అని, రెండో అవతారం సత్యసాయిబాబా వారని, ఆయనకేమో శివశక్తి అవతారం అని. అందుకని కొంచెం ఆ ప్రేమ, వెయ్యి తల్లుల ప్రేమ, అందరి మీద కూడా తల్లిలాగా చక్కగా కామ్గా ఉండడం, అందరికీ కోరికలు తీర్చడం, అడిగినవన్నీ ఇస్తూ ఉండడం, అన్నీ సృష్టించి కూడా ఇవ్వడం, చాలామంది రోగాలు నయం చేయడం, ఇలాంటివన్నీ కూడా తల్లి యూనివర్సల్ మదర్హుడ్ ఏదైతే ఉందో ఆ మదర్కి వచ్చే ఆ ప్రేమ, కరుణ అవి ఉండడం వల్ల ఆయన అట్లా చేశారని.
అగ్ని.
మూడో అవతారం ఇప్పుడు రాబోయేది కంప్లీట్గా ప్రేమ అవతారం, అంటే తల్లి, కంప్లీట్ తల్లి, జీసస్ క్రైస్ట్ లాగా లవ్ అన్నమాట.
లవ్.
ఎప్పుడు అందరినీ ప్రేమించడం, అందరికీ కూడా ఏం కావాలన్నా అవన్నీ ఇవ్వడం, అలాంటి అవతారం మూడోదని అట్లా అని చెప్తారు. ఏదైనా మనం ఆ టైంలో ఉండి రెండో అవతారం టైంలో మొదట అవతారం గురించి వింటూ మళ్ళీ షిరిడి వెళ్ళి దర్శనం చేసుకుని ఆయన తత్వం కూడా తెలుసుకుని అక్కడి నుంచి షిరిడి టు పుట్టపర్తి అని కూడా అద్భుతమైన గ్రంథాలు అవి ఉన్నాయి.
షిరిడి.
అంటే ఆ టైంలో ఉండి తర్వాత ఇక్కడికి కూడా వచ్చి ఆయన ఈయన ఒకటే అని తెలుసుకున్న వాళ్ళు, వాళ్ళు రచించిన గ్రంథాలు, వాళ్ళ అనుభవాలు అవన్నీ కూడా చదివి అది ఇది ఒకటేనా అసలు నిజమేనా అని చెప్పి మాకు మేము కూడా శోధించి అక్కడికి వెళ్ళి తెలుసుకుని అనుభవాలు వేరే వాళ్ళు చెప్పినవి చదవడమే కాకుండా మన అనుభవం ఏంటి, ఏం జరుగుతోంది అసలు అక్కడ, నిజమేనా జనం చెప్పుకుంటున్న ఇదా లేకపోతే నిజంగా అలాగే ఉందా, అసలు ఏం జరుగుతోంది అనేది అది చూసి తెలుసుకున్నాక అసలు ఆ ప్రేమతత్వం, ఆ శివతత్వం, అమ్మవారి తత్వం అన్ని అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది తప్ప ఊరికనే వింటే తెలీదు.
శోధించి. నిజంగా అలా ఉంది. మీకు తెలీదు.
అది ఒక గురువుగా కానీ, జగద్గురువుగా కానీ, ఒక భగవంతుడిగా కానీ వాళ్ళతో ఉండి మనం ఉంటున్న టైంలో సమకాలీకులుగా వాళ్ళతో కూడా ఉండి అవన్నీ అనుభవించడం అనేది నిజంగా ఒక మా పెద్దవాళ్ళు చేసుకున్న అదృష్టం, మా పూర్వజన్మ సుకృతం అనుకుంటాను నేను.
పెద్ద.
లేకపోతే ఆ టైంలో మనం ఎలా పుడతాం, మనకు చాయిస్ లేదు కదా.
అవును. అవును.
సో ఆ టైంలో ఉండగలగడం, ఆయనతో ప్రేరణ పొంది మనం కూడా ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలు వీటిల్లో అన్నీ ఇన్వాల్వ్ అవ్వడం, ఎడ్యుకేషన్ కానీ, మెడిసిన్కి కానీ, వేరే దీనికి కానీ ఇట్లాంటివి చేయగలగడం, ఇలాంటివన్నీ ఒక చిన్న వీసమెత్తు అవకాశం దొరకడం, దానికి గ్రాటిట్యూడ్గా శివరాత్రి రోజు మనం కనీసం ఆయనకి ఆరాధన చేసుకుంటూ అయినా గ్రాటిట్యూడ్ చూపించుకుని పూజ ద్వారా కానీ ఇట్లాంటి మనం చేసే విధి విధానాల వల్ల మనకి భగవంతుడి నుంచి తీసుకుంటున్న దానికి ఇన్ రిటర్న్ మనం ఏం చేస్తున్నాం అనేది చేసుకునే ఒక అవకాశంగా మాత్రమే భావించాలి.
మనకి గ్రాటిట్యూడ్.
కానీ దీంతో ఏదో మనం ఆ పెద్ద పెద్ద కష్టమైనవన్నీ మనం ఎలాగో చేయలేం.
అవుతుంది. అవును.
నోవులు, వ్రతాలు, పెద్ద పెద్ద దీక్షలు, హోమాలు అవన్నీ ఎలాగో చేయలేం.
దీక్షలు.
ఏం చేయగలం? నిరంతరం భగవంతుడిని ధ్యానం చేసుకుంటూ మనకు తోచిన సేవ ఏదైతే ఉందో చిన్న చిన్నవి, అసలు తత్వం ఏంటి, స్పిరిచువల్గా ఏం చెప్తున్నారు, అప్పుడు శివుడు అంటే ఏం చెప్తున్నారు అంటే శుభంకరుడు, ఎప్పుడు కూడా శుభం చేస్తూ ఉంటాడు.
శుభం.
సో మన వల్ల అంటే మనం కూడా శివుడు ఆ హాలాహలం మింగడం అన్నది ద్వారా ఏం నేర్చుకోవాలి అలాంటివి విన్నప్పుడు కథలు అంటే, మనం ఏదైనా ఒకటి పాయిజన్ ఎవరి ద్వారా అయినా ఒక నెగిటివిటీ వచ్చినప్పుడు ఆ నెగిటివిటీని మనం లోపలే దాచుకోవాలట. నేను మేనేజ్మెంట్లో కూడా ఎప్పుడు ఈ మాటే చెప్తాను.
ఓకే.
అంటే దాన్ని మనం బయట వేరే వాళ్ళ దగ్గర కక్కకూడదు, అలా అని మనం లోపలే తీసుకుంటే మన మైండ్ పాడైపోతుంది.
కదా.
అవును.
మనం దాన్ని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకుని లోపల పెట్టుకోవాలి.
అంతకు తీసుకొని
మనము నష్టపోకూడదు, అవతల వాళ్ళకి దానివల్ల నష్టం కలగకూడదు.
అవది.
శివుడు ఎలా అయితే హాలాహలాన్ని అలా లోపల దాచుకుని అందరికీ మేలే చేశాడో, అట్లా మనం కూడా మన వంతుగా మనం విషం కక్కడం కాకుండా ఆ విషాన్ని ఎక్కడ అణిచిపెట్టాలో, అంటే ఈ విషంకి సంబంధించి అందరికీ జరిగి, కృష్ణుడు కూడా ఏం చేశాడు, ఆ కాళీ మర్దనం చేసినప్పుడు దాన్ని తల మీద పెట్టి ఆ విషం అంతా నొక్కేశారా?
అవును. దాన్ని అవును.
ఇలా అవతార పురుషులు చాలామంది ఈ విషయాన్ని ఎట్లా వాళ్ళు మేనేజ్ చేసుకున్నారు అనేది కనుక మనం అర్థం చేసుకుంటే, దేవతల రూపంలో వచ్చినప్పుడు కూడా ఆ విషయమే ఆ ఏదైతే జంతువు ఉందో ఆ జంతువే మళ్ళీ భగవంతుడికి ఒక ఏమంటారు శేషసాయి లాగానేమో విష్ణుమూర్తికి, శివుడికేమో మెడలో నాగాభరణం లాగా.
అవును. మేడం.
అంటే మనం దాన్ని కంట్రోల్ చేసినప్పుడు ఆ నెగిటివిటీని మనం కంట్రోల్ చేసే కెపాసిటీ మనకుంటే అవి మనకి ఎప్పుడూ కూడా మనకి మన కంట్రోల్లో ఉంటాయి, విష జంతువులు కూడా అని ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుందన్నమాట.
ఓకే. ఓకే. అవును.
అంటే ఆయన మెడలో పెట్టుకుని ఉండడం అంటే ఎంత కష్టం అసలు.
అవును.
అంటే అది ఆయన చెప్పినట్టు వింటోంది. దేనివల్ల ఆయనకు దాన్ని కమాండ్ అండ్ కంట్రోల్ చేసే ఒక రెస్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేసేంత కమాండ్ ఉంది ఆయన దగ్గర.
రెస్పెక్ట్. అవును.
అలాంటిది మనం నేర్చుకోవాలి అనే ఒక ఆధ్యాత్మిక సూచన. ఈ ఏ పండగ వచ్చినా కూడా ఊరికే పైకి మనం చేసుకునే బాహ్యంగా చేసుకునేవే కాకుండా అసలు అంతరార్థం ఏమిటి అని గనక ఒకసారి ఆలోచించుకుంటే, కొంచెం వేరే విధంగా ఆలోచిస్తే గనక ఈ ఆధ్యాత్మికతని ఇంటర్నలైజ్ చేసుకుని ముందుకెళ్ళే అవకాశం ఉంటుందేమో అని నాకు తోచిన ఈ నాలుగు మాటలు
ఓకే అమ్మ. చాలా చక్కగా వివరించారు.
శివరాత్రి సందర్భంగా.
అసలు శివరాత్రి విశేషాలు ఇంత డెప్త్‌లో చాలా చక్కగా
అదే చాలా తక్కువ, అంటే జస్ట్ టచ్ చేస్తున్నాం మనం. అంటే మరీ పెద్దగా కూడా అందరికీ మనకి ఒకటేసారి అంత డెప్త్లోకి వెళ్ళడం కూడా తెలియదు కదా.
అవును. చెప్పలేము. అవును.
కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా అలవాటు చేస్తే ఎప్పుడు పెరిఫరల్గా ఉండడమే కాకుండా లోతుల్లో కూడా వెళ్ళి తెలుసుకోకపోతే ఎన్నాళ్ళైనా మనకి ఇలాగే ఇలాగే ఉంటాం.
అవును. ఎన్నాళ్ళైనా ఇలాగే ఉంటాం. ఎగ్జాక్ట్‌లీ.
ఎన్నాళ్ళు ఫస్ట్ క్లాస్లో ఉంటాం, కొంచెం సెకండ్ థర్డ్ 10th వరకు వెళ్తూ ఉండాలిగా, ప్రమోట్ అవ్వాలి కదా.
<chuckles> అవును. అవును.
ఈ సంవత్సరం మళ్ళీ సెకండ్ క్లాస్కి వెళ్ళాలంటే కొత్తగా ఏం నేర్చుకున్నాం, ఇంకా ఎక్కువ తెలియంది ఏమైనా నేర్చుకున్నామా, అజ్ఞానం కొంచెమైనా వదిలిందా, అహంకారం ఏమైనా కొంచెం వదిలించుకున్నామా, ఎక్కువ మందిని ప్రేమించగలుగుతున్నామా, సహనం కొంచెమైనా పెరిగిందా, నెగిటివిటీ తగ్గిందా, ఇలా మనకు మనమే ప్రతి సంవత్సరం చూసుకుంటే గనక కొంచెమైనా మెరుగయ్యామా అని భగవంతుడు మన యాక్సెప్ట్ చేస్తాడా అనే ఒక బెంచ్ మార్క్ చూసుకుంటే.
అండ్ హ్మ్. వదిలిందా? అండ్ బెంచ్ మార్క్. చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదాలు.